Hi friends, welcome to our channel. రైతు ఖాతాల్లో ఇరవై వేలు అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ అమలులో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం అమలు ముహూర్తం ఖరారు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి రైతు ఖాతాలో ఇరవై వేలు జమ చేస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ నెలలో మొదలైన ఆర్థిక సంవత్సరంలో అమలు దశగా బడ్జెట్ నిధులు కేటాయించింది. ఇప్పుడు ఈ పథకం అమల్లో భాగంగా రైతు ఖాతాల్లోకి నిధులు జమ గురించి ముఖ్యమంత్రి స్పష్టత ఇచ్చారు. దీంతో పాటు తల్లికి వందనం పథకం అమల్లోకి మరోసారి వెల్లడించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ హామీల అమలుపై ప్రకటన చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ నాలుగు వేలకు పెంచి అమలు చేస్తున్న అంశాన్ని గుర్తు చేశారు. అరవై నాలుగు లక్షల మంది పింఛన్లు ఇస్తున్నామని, సుదీర్ఘ కాలంలో వ్యాధులున్న వారికి పదివేలు పది పదిహేను వేలు ఇస్తున్నామన్నారు వెల్లడించారు. మహిళలు తమ కాళ్లపై తాము నిలబడారంటే డ్వాక్రా సంఘాలు కారణమని, త్వరలోనే తల్లికి వందనం కింద ఆర్థిక సాయం చేస్తామని పేర్కొన్నారు. వచ్చే నెలలో ఈ పథకం ప్రతి బడికి వెళ్లే విద్యార్థికి తల్లికి ఖాతాలో నిధులు జమ చేస్తున్నారు. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించినట్టు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పథకం అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు వెల్లడించడం జరిగింది. అదే సమయంలో ఉద్యోగాల్లో ముప్పై మూడు స్థానాన్ని స్థలాల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించామని, జిల్లా వారీగా బీసీ భవన్ల శ్రీకారం చుడతామని చంద్రబాబు తెలిపారు. చుట్టామని చంద్రబాబు నాయుడు తెలపడం జరిగింది. తమ ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత వెనుకబడిన వర్గాలకు సంక్షేమం అని చెప్పారు. ఈ ఏడాది లక్షల మంది మహిళలకు పారిశ్రామికవేత్తలకు మార్చడమే లక్ష్యమని, రైతులకు అండగా ఉంటామని, వాణిజ్య పంటలకు ప్రోత్సహిస్తామని అన్నారు. మే నెల నుంచి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమల్లో భాగంగా నిధులు జమ చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. ఇప్పటికే ఈ పథకాన్ని కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో కలిపి కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం భాగంగా అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాలో మూడు విడతలుగా ఇరవై వేలు జమ కానున్నాయి. పీఎం కిసాన్ ప్రతి ఏటా మూడు విడతల్లో రెండు వేలు చొప్పున జమ చేస్తామన్నారు. వాటితో పాటు ఐదు వేల చొప్పున రెండు సార్లు, మూడోసారికి నాలుగు వేలు రైతు ఖాతాలో జమ చేయాలని నిర్ణయించారు. పీఎం కిసాన్ నిధులు పీఎం కిసాన్ నిధులతో పాటు అన్నదాత సుఖీభవ నిధులు కానున్నాయి. తర్వాత ప్రభుత్వం ప్రస్తుతం బడ్జెట్లో ఇందుకోసం తొంభై నాలుగు వేల కోట్లకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు ప్రతిపాదించింది. అయితే కౌలు రైతులకు ఈ పథకం అమలు చేస్తామని గతంలో హామీ ఇచ్చారు. ఈ పథకం అమల్లో భాగంగానే అర్హత మార్గదర్శకాలపై అధికారులు కసరత్తులు చేస్తున్నారు. త్వరలోనే నేటిని విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. తొలి విడత వచ్చే నెల విడుదల చేసే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.